Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం దసరా పండగ ఇరవై మూడో తేదీ సోమవారం చేసుకోవాలా, ఇరవై నాలుగో తేదీ మంగళవారం చేసుకోవాలా అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో దసరా పండుగ అంటే విజయదశమి పండుగ కొన్ని చోట్ల ఇరవై మూడో తేదీ చేస్తున్నారు, కొన్ని చోట్ల ఇరవై నాలుగో తేదీ చేస్తున్నారు. విజయవాడ క్షేత్రం కనకదుర్గ అమ్మవారి ఆలయంలో ఇరవై మూడో తేదీనే దసరా చేసుకుంటున్నారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా ఇరవై మూడో తేదీనే చేస్తున్నారు. అయితే శృంగేరి, పూరి, కంచి ఈ క్షేత్రాల్లో మాత్రం ఇరవై నాలుగో తేదీ చేస్తున్నారు. యాదాద్రిలో ఇరవై నాలుగో తేదీ చేస్తున్నారు. ఉత్తర భారతదేశం మొత్తం కూడా ఇరవై నాలుగో తేదీనే చేస్తున్నారు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఇరవై నాలుగో తేదీ చేస్తున్నారు. మరి ఇలా రెండు రకాలుగా ఎందుకు నిర్వహిస్తున్నారు? దీనికి కారణం ఏంటి అంటే, మనకి జ్యోతిష శాస్త్ర పరంగా తిథులను లెక్కించేటప్పుడు రెండు సిద్ధాంతాలు ఉంటాయి. ఒక సిద్ధాంతాన్ని పూర్వ సిద్ధాంతము అంటారు, దీన్నే సూర్య సిద్ధాంతం అంటారు. రెండో సిద్ధాంతాన్ని దృక్ సిద్ధాంతము అంటారు. పూర్వ సిద్ధాంతం బట్టి ఇరవై మూడో తేదీ సోమవారం విజయదశమి వచ్చింది. దృక్ సిద్ధాంతం బట్టి ఇరవై నాలుగో తేదీ మంగళవారం విజయదశమి వచ్చింది. అందువల్ల విజయవాడ క్షేత్రంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో పూర్వ సిద్ధాంతాన్ని పరిగణనలోకి తీసుకొని ఇరవై మూడు సోమవారం విజయదశమి పండుగ చేసుకుంటున్నారు. మిగిలిన క్షేత్రాల్లో అష్టాదశ శక్తిపీఠాల్లో, శృంగేరిలో, పూరిలో, కంచిలో దృక్ సిద్ధాంతాన్ని ప్రమాణంగా తీసుకొని ఇరవై నాలుగో తేదీ చేస్తున్నారు. అయితే శాస్త్రం ఏం చెప్పిందంటే, ఎప్పుడైనా సరే విజయదశమి పండుగ చేసుకోవాలంటే అపరాహ్న సమయానికి దశమి తిథి ఉండాలి. అపరాహ్న సమయం అంటే మధ్యాహ్నం పూట దశమి తిథి ఉండాలి. అలా ఉన్నప్పుడు దాన్ని విజయదశమి అనే పేరుతో పిలుస్తారు. విజయదశమి శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తుందని కూడా పురాణాల్లో చెప్పారు. అయితే దేవీ పురాణం మనకేం చెప్పిందంటే, శ్రవణ నక్షత్రం ఖచ్చితంగా ఉండాలన్న నియమం లేదని దేవీ పురాణంలో చెప్పారు. కాబట్టి విజయదశమి పండుగ, దసరా పండుగ అనేది తిథి ప్రాధాన్యత కలిగినటువంటి పండుగ. ఆ దశమి తిథి అనేది ఖచ్చితంగా అపరాహ్న సమయంలో, మధ్యాహ్న సమయంలో ఉండాలి. పూర్వ సిద్ధాంతం తీసుకుంటే, అంటే సూర్య సిద్ధాంతం తీసుకుంటే, ఇరవై మూడో తేదీ సోమవారం మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల వరకే నవమి తిథి ఉంది.
ఆ తర్వాత దశమి తిథి వచ్చేసింది. ఇరవై మూడు సోమవారం పూర్వ సిద్ధాంతం బట్టి మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల తర్వాత దశమి తిథి వచ్చేసింది. కాబట్టి అపరాహ్న సమయంలో దశమి తిథి ఉంది. అందులోనూ ఇరవై మూడు సోమవారం శ్రవణ నక్షత్రం ఉంది, దశమి తిథి ఉంది, శ్రవణ నక్షత్రం ఉంది. కాబట్టి పూర్వ సిద్ధాంతాన్ని బట్టి విజయవాడలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇరవై మూడు సోమవారమే విజయదశమి పండుగ అంటే దసరా పండుగ చేసుకుంటున్నారు. అయితే దృక్ సిద్ధాంతం ప్రకారం లెక్కించినట్లయితే, దృక్ సిద్ధాంతం అంటే నాసా క్యాలిక్యులేషన్స్ ప్రకారం, ఆ దృక్ సిద్ధాంతం ప్రకారం లెక్కించినట్లయితే ఇరవై మూడు సోమవారం సాయంకాలం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు నవమి తిథే ఉంది. సాయంకాలం వరకు దశమి రాలేదు. మర్నాడు ఇరవై నాలుగు మంగళవారం మధ్యాహ్నం పూట దశమి తిథి ఉంది. కాబట్టి దృక్ సిద్ధాంతం బట్టి ఇరవై నాలుగు మంగళవారం దశమి ఉంది కాబట్టి ఆ రోజు విజయదశమి చేసుకోవాలని, దసరా చేసుకోవాలని అష్టాదశ శక్తిపీఠాల్లో, శృంగేరిలో, పూరిలో, కంచిలో నిర్ణయం తీసుకోవటం జరిగింది. అలాగే తెలంగాణలో కూడా యాదాద్రిలో ఆ విధంగా నిర్ణయం తీసుకోవటం జరిగింది. మరి ఇప్పుడు పూర్వ సిద్ధాంతం బట్టి మనం పండుగ తీసుకోవాలా, దృక్ సిద్ధాంతం బట్టి పండుగ తీసుకోవాలా అంటే మన Machiraju Bhakti ఛానల్లో ఎన్నోసార్లు మనం చెప్పినట్లుగా అత్యంత శక్తివంతమైనటువంటి సిద్ధాంతం, శాస్త్ర ప్రామాణికత కలిగినటువంటి సిద్ధాంతం దృక్ సిద్ధాంతం. కాబట్టి దృక్ సిద్ధాంతాన్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి దృక్ సిద్ధాంతాన్ని పరిగణనలోకి తీసుకున్నట్లయితే ఇరవై నాలుగో తేదీ మంగళవారం విజయదశమి పండుగ చేసుకోవాలి. అంటే దసరా పండుగ అక్టోబర్ ఇరవై నాలుగు మంగళవారం చేసుకోవాలి. దసరా పండుగ చేసుకోవటం అంటే ఏంటి? తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని పూజించిన తర్వాత పదో రోజు అమ్మవారిని ప్రత్యేకంగా పూజించుకోవటం. అలాగే మనకి విజయ ముహూర్తము అని ఉంటుంది. ప్రతి సంవత్సరం మన ఛానల్లో చెప్పుకుంటూ ఉంటాం. vijaya muhurtham అంటే తిథి వార నక్షత్ర యోగ కరణాలతో సంబంధం లేకుండా, దుర్ముహూర్తం రాహుకాలం వర్జంతో సంబంధం లేకుండా ఒక శక్తివంతమైన ముహూర్తం ఉంటుంది. అది విజయదశమి రోజు వస్తుంది. దాన్నే vijaya muhurtham అంటారు. vijaya muhurtham రోజు ఏ పని ప్రారంభించినా సంవత్సరం మొత్తం ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. కొత్తగా ఏది ప్రారంభించాలన్నా vijaya muhurtham రోజు ప్రారంభించాలని చతుర్వర్గ చింతామణి అనే గ్రంథంలో చెప్పారు. శివుడు పార్వతికి చెప్పాడని కూడా భవిష్య పురాణంలో ఉంది. కాబట్టి ఆ విజయదశమి vijaya muhurtham timings ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఆ vijaya muhurtham ఉంది. కాబట్టి అందరూ కూడా Machiraju Bhakti Channel వీక్షకులు కొత్తగా ఏది ప్రారంభించాలన్నా, కొత్త కార్యక్రమం ఏది ప్రారంభించాలన్నా, కొత్త వ్యాపారాలు ఏవి ప్రారంభించుకోవాలన్నా అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉన్న విజయ ముహూర్తంలో వాటిని ప్రారంభించుకోండి. సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. పూర్వ సిద్ధాంతం ప్రకారం ఇరవై మూడు సోమవారం విజయదశమి పండుగ చేసుకున్న దోషం లేదు, దసరా చేసుకున్న దోషం లేదు. కానీ అత్యంత శక్తివంతమైన సిద్ధాంతమైన దృక్ సిద్ధాంతాన్ని అనుసరించి అక్టోబర్ ఇరవై నాలుగు మంగళవారం దసరా పండుగ చేసుకొని ఇంకా అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. అలాగే దేవీ పురాణం మనకి ఇంకొక విషయం కూడా చెప్పింది. అదేంటంటే, ఎప్పుడైనా సరే దశమి తిథి వరుసగా రెండు రోజులు ఉన్నట్లయితే ఏ రోజైతే శ్రవణ నక్షత్రము దశమి తిథితో కలిసి మొదటి రోజు వస్తుందో ఆ రోజును విజయదశమిగా పరిగణించాలని దేవీ పురాణంలో చెప్పారు. ఇప్పుడు పూర్వ సిద్ధాంతం తీసుకున్నట్లయితే దశమి తిథి అనేటటువంటిది ఇరవై మూడో తేదీ సోమవారం మధ్యాహ్నమే వచ్చింది. అలాగే ఇరవై నాలుగు మంగళవారం కూడా దశమి తిథి వచ్చింది. రెండు రోజులు దశమి తిథి ఉంది కాబట్టి మొదటి రోజు దశమి తిథి ఉన్న రోజును పండుగగా చేసుకోవాలని పూర్వ సిద్ధాంతం చెప్పింది కాబట్టి అక్టోబర్ ఇరవై మూడు సోమవారం పండుగ చేసుకోవాలి. అందులోనూ ఆ రోజు శ్రవణ నక్షత్రం కూడా ఉంది. విజయదశమికి శ్రవణ నక్షత్రం కూడా ఉంటే చాలా మంచిది. కాబట్టి పూర్వ సిద్ధాంతాన్ని కూడా తక్కువ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. పూర్వ సిద్ధాంతం సూర్య సిద్ధాంతం ప్రమాణంగా తీసుకుంటే రెండు రోజులు దశమి తిథి ఉన్నప్పుడు మొదటి రోజు దశమి ఎప్పుడుంటే అప్పుడు పండగ చేసుకోవాలి. అందులోనూ శ్రవణ నక్షత్రం కలిసి వచ్చింది కాబట్టి ఇరవై మూడు సోమవారం కూడా విజయదశమి చేసుకోవచ్చు. అయితే అత్యంత శక్తివంతమైన సిద్ధాంతం దృక్ సిద్ధాంతం కాబట్టి దృక్ సిద్ధాంతం ప్రకారం ఇరవై నాలుగు మంగళవారమే మధ్యాహ్నం అపరాహ్న సమయంలో దశమి ఉంది కాబట్టి అందరూ కూడా సాధ్యమైనంత వరకు ఇరవై నాలుగు మంగళవారమే పండుగ చేసుకోండి. దసరా అక్టోబర్ ఇరవై నాలుగు మంగళవారం చేసుకోవటం ద్వారా ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.